మనకి థ్రెట్ కాల్స్ వస్తున్నాయి, ఫ్రాడ్ కాల్స్ వస్తున్నాయి. అందరం బాధితులమే, అందరం బాధితులమే ఏదో ఒక రూపంలో. మన ఫోన్స్ హ్యాక్ అవుతూ ఉంటాయి. మనం తెలియక ఏదో లింక్ వస్తే దాన్ని ప్రెస్, ఆ లింక్ని క్లిక్ చేయగానే ఇంకా అయిపోయినట్టే, మన జీవితం మొత్తం వాడి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. మన ఫోన్ మన చేతుల్లో ఉండదు. మన వాట్సాప్కి ఏదో వస్తుంది, ఏదో వస్తే తెలియచో తెలియకో పరధ్యానంలో ఉండో దాన్ని క్లిక్ చేస్తాం, మన వాట్సాప్ వాడి చేతుల్లోకి వెళ్ళిపోద్ది. మనకు తెలియకుండానే మన ఫ్రెండ్స్ అందరికీ మెసేజ్లు వెళ్ళిపోతూ ఉంటాయి. అర్జెంటుగా ఒక 50,000 అర్జెంటుగా అంటే, అయ్యో నిజమే కదా వీడు అడిగాడు, వెంకటకృష్ణ అడిగాడు అని ఆడేస్తాడు, అది ఆడి దుబ్బేస్తాడు. వీడి ఫోన్ ఆపుదామంటే వీడి ఫోన్ వీడి చేతిలో ఉండదు. ఇలాంటి తర్వాత ఒక ఫ్రాడ్ కాల్ వస్తుంది. ఫ్రాడ్ కాల్ వచ్చి మీకేదో పార్సిల్ వచ్చింది, అడ్రస్ రాంగ్ ఉండి మా దగ్గరికి వచ్చింది, మీరు పలానా నంబరు కోడ్ చెప్పండి అని చెప్పి మొదలెడతారు. అంతే, ఒక్కసారి ఆ కోడ్ చెప్పిన తర్వాత వాడు నిన్ను అరెస్ట్ చేసేస్తాడు మొత్తం. ఇంకా నువ్వు ఎటు కదలడానికి లేకుండా నువ్వు బయటికి వెళ్తే నిన్ను అరెస్ట్ చేస్తాం, అక్కడే ఉండి మేము అడిగిందల్లా చెప్తా ఉండని నీ అకౌంట్లో మనం చూసాం కదా, అకౌంట్లో 14 కోట్లని 12 కోట్లని అకౌంట్లు మొత్తాన్ని క్లీన్ చేసి పడేసే పరిస్థితులు చూసాం. లేకపోతే ఇంకొక కాల్ వస్తుంది, ఇక్కడ మీ అబ్బాయి లేకపోతే మీ తమ్ముడికి ఎవరికో అరెస్ట్ అయింది, లేకపోతే సంథింగ్ ఏదో జరిగింది, నంబర్లో మీ నంబర్ ఉంది, మీరేనా అంటే వాడు చాలా పకడ్బందీగా మీకే ఫోన్ చేస్తాడు. వాళ్ళ అన్నో వాళ్ళ అక్కో వాళ్ళ చెల్లు ఎవరో, అవును మావాడేనండి అనగానే, అయితే మీకు ఒక కోడ్ నెంబర్ వస్తుంది, అది మాకు చెప్పండి అనగానే అది వస్తుంది, చెప్తారు, అంతే అయిపోయింది, క్లోజ్, చాప్టర్ క్లోజ్, అంతే. అకౌంట్లో డబ్బులు బిట్లు బిట్లుగా బిట్లు బిట్లుగా విడతల వారికి వెళ్ళిపోతాయి, అకౌంట్ క్లీన్. వాడు చేసేటప్పుడే మీ అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయో చూసుకుని మీకే చేస్తాడు. ఎందుకంటే ఆ బ్యాంక్ వాళ్ళకి వాళ్ళకి కనెక్షన్స్ ఉంటాయి. ఫలానా అకౌంట్లో 5 లక్షలు ఉన్నాయని అంటే ఓకే వెళ్ళిపోద్ది, నీ 5 లక్షలు అయిపోయేదాకా నిన్ను ట్రాప్ చేస్తారు, 5 లక్షలు అయినాక thanks అని చెప్పి పెట్టేస్తారు, అంతే. నీ తమ్ముడు బాగానే ఉంటాడు, నువ్వు బాగానే ఉంటావు, డబ్బులు పోతాయి. ఇలాంటివి ఎన్నో చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. మనం ఫ్రీక్వెంట్గా చూస్తే మీరు ఎయిర్టెల్ కస్టమర్ అయితే ఎయిర్టెల్ నుంచి, జియో కస్టమర్ అయితే జియో నుంచి ఒక మెసేజ్ వస్తుంది. అది ఏదైనా ఫ్రాడ్ కాల్ అనుకోండి, Jio tells spam, Airtel information this is spam call అని ఆ నంబర్తో పాటే కింద స్పామ్ అని వస్తుంది రెడ్ కలర్లో. అది కొంత డెవలప్మెంట్ ఈ మధ్యకాలంలో చూస్తున్న డెవలప్మెంట్స్లో అది, ఓహో ఈ కాల్ స్పామ్ కాల్ అంటే ఏంటి, వీడు రియల్ ఎస్టేట్లో ప్లాట్లు కొంటావా, లేకపోతే ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటావా, లేకపోతే ఇట్లాంటి ఫ్రాడ్ కాల్స్, వీటికి అవి అలర్ట్ ఇస్తున్నాయి అనమాట ఎయిర్టెల్ కానీ జియో కానీ. వాళ్ళు అంతవరకే చేయగలరు, అంతకుమించి వాళ్ళు ఏం చేయలేరు. ఆ నంబర్ వచ్చిన దాన్ని ట్రాక్ చేయలేరు, ఆ నంబర్ ఎవడు చేసినోడు ఎవడు, వాడి వివరాలేంటి, ఇవన్నీ వాళ్ళు ఏం చేయలేరు వాళ్ళు.
కానీ జీవన్ సాథి అనే ఈ యాప్ ద్వారా ప్రభుత్వం చెబుతున్నది ఏంటి అంటే, సారీ జీవన్ సాథి LIC policy, ఇప్పుడు దాకా ఇన్సూరెన్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, సంచార్ సాథి. ఈ సంచార్ సాథి పాలసీ ద్వారా, సంచార్ సాథి యాప్ ద్వారా ఏంటంటే ఇటువంటి ఫ్రాడ్ కాల్స్ని అరికట్టడమే కాదు, సైబర్ క్రైమ్స్ని అరికట్టడమే కాదు, ఆ వచ్చిన కాల్స్ని మీ దాకా రాకముందే ఈ యాప్ ద్వారా ప్రభుత్వమే దానికి ఒక డిపార్ట్మెంట్, సైబర్ క్రైమ్స్ డిపార్ట్మెంట్ అనుకోండి ఒక ఎగ్జాంపుల్, ట్రాక్ చేసి దాన్ని ఎక్కడి నుంచి వచ్చింది కాలు, ఎవరు, ఏంటి అనేది చేయడం ద్వారా అవి ఆపడానికి, అవి కట్టడి చేయడానికి అవకాశం ఉంటుంది అని ప్రభుత్వం చెప్తోంది. ప్రభుత్వం వర్షన్ చెప్తున్నా నేను. ఆ యాప్ విషయంలో పార్లమెంట్లో గొడవ జరుగుతోంది. విపక్షాలు అంటాయి, ప్రియాంక గాంధీ గారు కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు, లేకపోతే రేణుకా చౌదరి గారు. రేణుకా చౌదరి గారు అయితే ప్రైవేట్ మెంబర్ బిల్లు కూడా మూవ్ చేసినారు రాజ్యసభలో. అలాగే సిపిఎం పార్టీలు కానీ, కేసీ వేణుగోపాల్ కానీ, వీళ్ళందరూ మాట్లాడుతున్నది ఏంటి అంటే, ఈ యాప్ ద్వారా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ దేశంలోని 1,20,00,000 మొబైల్ హ్యాండ్సెట్స్ వాడుతున్న వినియోగదారుల ప్రైవసీని, అంటే వాళ్ళ గోప్యతని, వాళ్ళ వ్యక్తిగత వివరాలు మొత్తాన్ని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుంటోంది. ఎస్ఐఆర్ రూపంలో ఎలాగైతే ఓట్ చోరీ చేస్తోందో, ఈ యాప్ రూపంలో ప్రైవసీ చోరీ చేస్తోంది. రాబోయే రోజుల్లో ఈ యాప్ను అడ్డం పెట్టుకొని మొత్తం దేశంలోని పౌరులను మొత్తాన్ని తన గుప్పెట్లో పెట్టుకుంటుంది. ఇక ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండదు, డిక్టేటర్షిప్ రాబోతోంది, it is nothing but dictatorship అని ప్రియాంక గాంధీ అన్నారు ఇవాళ. సో ఈ దీంతో విపక్షాలు గొడవ చేస్తున్నాయి, దీని మీద చర్చించాలి అంటాయి. ప్రభుత్వం చెప్పింది ఏంటి అంటే, ఇక నుంచి తయారయ్యే యాపిల్ కానీ లేకపోతే ఇతర ఆండ్రాయిడ్ ఫోన్లు ఏవైనా సరే ఆటోమేటిక్గా ఈ యాప్ ఇన్బిల్ట్ ఉంటుంది ఫోన్లో, మనం డౌన్లోడ్ చేసుకోవడం కాదు, ప్రతి ఫోన్లో మస్ట్గా ఇది ఉండాల్సిందే, ఇది మ్యాండేటరీగా పెట్టింది ప్రభుత్వం. వీళ్ళు గొడవ చేసి నువ్వు మ్యాండేటరీగా ఎలా పెడతావు, మాకు ఇష్టమైతే డౌన్లోడ్ చేసుకుంటాం లేకపోతే లేదు అని వీళ్ళు గొడవ చేశారు. సరే, మధ్యాహ్నానికి ప్రభుత్వం వైపు నుంచి ఒక ప్రకటన వచ్చింది, ఖచ్చితంగా ఫోన్ తయారీతో పాటు యాప్ ఉంటుంది, ఫోన్ మీరు కొనుక్కున్న తర్వాత వద్దు అనుకుంటే డిలీట్ చేసుకోండి, రిమూవ్ చేసుకోండి అని ఒక ప్రకటన కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి వచ్చింది. అయినా విపక్షాలు ఆగడం లేదు, దీని మీద చర్చించాలి అంటారు. దీని మీద చర్చించాలి అనేది విపక్షాల యొక్క ఆర్గ్యుమెంట్. సో అసలు ఏంటి ఈ యాప్ వల్ల వచ్చే నష్టం ఏంటి, చర్చించి కంటిన్యూ చేస్తే ఓకేనా, లేకపోతే చర్చలో వ్యతిరేకిస్తే తీసేయాలా?
ఇది ఇప్పుడు దేశం ముందున్న సమస్య. అసలు ఈ యాప్ మంచా చెడా? ఈ యాప్ ఒకవేళ మన ఫోన్లో ఉంటే మనకి నష్టం జరుగుతుందా, మేలు జరుగుతుందా, ఈ దేశానికి నష్టం జరుగుతుందా, మేలు జరుగుతుందా, ఇలాంటి అంశాలన్నీ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నాయి. ఈ అంశం మీద కొంచెం డీప్గా డీటెయిల్స్ ఇస్తాను, ఇంకా సమాచారం ఇస్తాను. దాంతోపాటు ఒక ఫ్రూట్ఫుల్ డిస్కషన్ కూడా చూద్దాం ఇవాళ మనం ఒక చిన్న బ్రేక్ తర్వాత.